మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అన్నగారి రూపం శ్రీకృష్ణుడి రూపంలో ఉండడం మాకు కాస్త ఇబ్బందికరంగా ఉందని చెప్పడం ద్వారా రాత్రికి రాత్రి తరలించి ఉన్నపలంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విగ్రహాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు.
మేము ఎవరికి భయపడో ఎవరి మనోభావాలతో దెబ్బతీయాలోనే కాదు.
నమస్తే, గుంటూరు జిల్లా తక్కెలపాడు గ్రామంలో ఇప్పుడు నా వెనకున్నటువంటి అన్నగారి విగ్రహం మీరు చూస్తున్నారు కదా. ఒక రెండు రోజుల క్రితం వరకు ఇక్కడ అన్నగారి విగ్రహం శ్రీకృష్ణుడి రూపంలో ఇక్కడ ఉంచబడింది. అయితే తర్వాత జరిగినటువంటి పరిణామాలు అంతా మనం చూసాం. బీసీవై రామచంద్ర యాదవ్ గారు దీని మీద అభ్యంతరాలు వ్యక్తం చేయడం, అన్నగారి రూపం శ్రీకృష్ణుడి రూపంలో ఉండడం మాకు కాస్త ఇబ్బందికరంగా ఉందని చెప్పడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు దానికి స్పందించి సానుకూలంగా స్పందించి అన్నగారి విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో ఉన్నటువంటి ఏదైతే విగ్రహం ఉందో దాన్ని రాత్రికి రాత్రి తరలించి ఉన్నపలంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ విగ్రహాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అయితే ఆ విగ్రహం ఎక్కడ పెట్టారు, ఆ దాన్ని తరలించడానికి గల కారణాలు ఏంటి, రాత్రికి రాత్రి దాన్ని ఎలా తీశారు, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ విగ్రహానికి సంబంధించి రాత్రికి రాత్రి మార్చి చాలా అద్భుతంగా వాళ్ళు అనుకున్నది జరగాలనే ఉద్దేశంతో మార్చి అయితే ఆ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేయడం జరిగింది. అయితే ఈ ఈ విగ్రహానికి సంబంధించి నిర్వాహకులు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఈ ఓవరాల్ సినారియో గురించి మాట్లాడదాం. సో ఈ విగ్రహానికి సంబంధించి ఒక సంఘటన జరిగింది, తర్వాత దాన్ని మార్చారు. అప్పటికప్పుడు మార్చి చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని అయితే ఆపకుండా ముందుకు వెళ్లారు. సో ఏ ఉద్దేశంతో దాన్ని మార్చడం జరిగింది?
ఏమండి, మేము మార్చిన ఉద్దేశం ఒకటేనండి. మేము ఎవరికి భయపడో ఎవరి మనోభావాలతో దెబ్బతీయాలోనే కాదు. మేము మా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఒక సంస్కారవంతమైన పార్టీ, ఒక ఉన్నతమైన పార్టీ. పార్టీ ఎప్పుడు కూడా ఏ కులానికి వ్యతిరేకం కాదు. ఎందుకంటే మహానటుడు ఎన్టీ రామారావు గారు చదువుకునే రోజుల్లో ఈ తక్కెలపాడులో బంధుత్వం ఉండటం వలన మా ఊరు ఐదారు సంవత్సరాలు పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఆయన రాకపోకలు కొనసాగించారండి. ఆ తర్వాత మా ఊరితో ఆయనకి ఉన్న అనుబంధం మా ఊళ్ళో ప్రతి రోడ్డు ఆయన తిరిగిన రోడ్డేనండి. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మార్చి పద్దెనిమిదవ తారీఖున మా మా గ్రామంలో ఉన్న సహకార భవన్ని ఆయన ఓపెన్ చేసి, ఉప్పలపాడులో సహకార భవన్ ఓపెన్ చేసి ఉప్పలపాడు ఎస్సీ కాలనీలో సహపంక్తి భోజనం చేసిన మహానుభావుడు అండి ఆయన. ఆయన పదిహేడు సినిమాల్లో శ్రీకృష్ణుడిగా వేషం వేశాడండి. ఆయన ఎంత గౌరవం లేకపోతే రామకృష్ణ థియేటర్ అని ఆ థియేటర్ పేర్లు పెట్టినట్టే ఆ కుమారులు ఎనిమిది మందికి రామకృష్ణ రామ రామకృష్ణ జయశంకర్ జయకృష్ణ అని ఎనిమిది మంది పేర్లు పేర్లు శ్రీకృష్ణుడి పేరు వచ్చే విధంగా ఆయన పేర్లు పెట్టుకున్నారంటే ఇవాళ ఎవరైనా సరే ఇప్పుడు మరి ఈయనున్నాడు పుట్టా బో బోడే సుధాకర్ రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలకి శ్రీకృష్ణుడు వచ్చే పేర్లు ఎవరు పెట్టలేదండి. ఇద్దరు పేర్లు డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టారు. కానీ మా నాయకుడు అలా కాదండి. మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత యాదవ సమాజం తొంభై తొమ్మిది శాతం తెలుగుదేశం పార్టీకి అండగా ఉంది. ఈ రోజు మా గ్రామంలో ఉండే యాదవ సోదరుల కుటుంబాలు అరవై కుటుంబాలు ఉన్నాయి. అరవై కుటుంబాలు కూడా తెలుగుదేశం పార్టీయే తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళు మేము కలిసిమెలిసి ఉంటాం. మా ఊళ్ళో అన్ని కమ్యూనిటీలు అన్న అన్నదమ్ములానే ఉంటాం. ఈ రోజు కూడా మా మధ్య వైషమ్యాలు అనేది ఎప్పుడు లేవు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ రోజు వరకు తక్కెళ్ళపాడు గ్రామంలో ఈ కులాల మధ్య చిన్న ఇబ్బందులు ఉన్నాయి, చిన్న ఉద్దేశాలు ఉన్నాయి అనే సందర్భం ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా లేదు. అయినా కూడా ఇవాళ మేము విగ్రహం పెడదామన్న ఉద్దేశం ఏంటంటే ఆ మహానుభావుడి మీద ఉన్న ప్రేమతోటి మక్కువతోటి సుమారుగా ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు, ఆ మహానుభావుడి విగ్రహం తీసుకొచ్చి మనం పెట్టి మేము వర్ధంతులు జయంతులు చేయొద్దు, చేయకుండా శ్రీకృష్ణాష్టమి వేడుకలే చేద్దాము, ఆ శ్రీకృష్ణుడి పరపతి పెంచుదాము అని శ్రీకృష్ణుడి బొమ్మ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి శ్రీకృష్ణాష్టమి వేడుకలు చేసిన ఘన చరిత్ర మా గ్రామం ఉందండి. ఇవాళ మా గ్రామంలో ఆ రోజు విగ్రహం పెడితే బోడే రామచంద్ర యాదవ్ గారు వచ్చి మమ్మల్ని అడగటం జరిగింది. అడగటం జరిగితే మేము ఏమండి, మా మేము భక్తితో పెట్టాము, మేము ఏ కులాలకి ఏ మతాలకి వ్యతిరేకం కాదు, అయినా కూడా మీరు ఇట్లా వచ్చి మీరు ఇట్లా మాట్లాడటం పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది. అది తప్పితే మేము రెండు వందల మంది ఉండి కూడా ఆయన ఒక్కడొచ్చినా కూడా మేము చాలా గౌరవంతో ఉందాతనంతో మేము చెప్పడం జరిగిందండి. ఇవాళ కూడా రామచంద్ర యాదవ్ గారికి మేము ఒకటే చెప్తున్నామండి, రామచంద్ర యాదవ్ గారు మీకు భయపడి మేము విగ్రహం అనేది తీసేయలేదండి. మా పార్టీ గౌరవం కోసం మా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి యాదవ సోదరులకి మంచి పొజిషన్ ఇచ్చారండి. ఎన్టీ రామారావు గారి టైం నుంచి అధ్యక్ష అధ్యక్ష అనే అసెంబ్లీలో యనమల రామకృష్ణుడు గారిని ఎవరైనా సరే ఎంత గొప్ప నాయకులైనా ఏ కమిటీ నాయకులైనా అధ్యక్ష అనే గౌరవం ఇచ్చింది మా తెలుగుదేశం పార్టీ అండి. రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత ఆయనకి ఆర్థిక శాఖ పగ్గాలు ఇచ్చారండి. ఆర్థిక శాఖ పగ్గాలు ఇచ్చిన పార్టీ మాదండి. మా పార్టీని గురించి చెప్తే ఈ రోజు కూడా తొంభై తొమ్మిది శాతం మంది యాదవ సమాజం మా పార్టీకి అండగా ఉన్నారు. ఆ సమాజం అంటే మాకు చాలా గౌరవం. ఈ రోజు కూడా చెప్తున్నామండి, మేము వాళ్ళు మమ్మల్ని చూసి భయపడి తీసేశారు అనే మాట కరెక్ట్ కాదు రామచంద్ర యాదవ్ గారు. మేము అందరి మనోభావాలు దెబ్బతినకూడదు, మా వల్ల ఏదన్నా ఇబ్బంది పడి మేము మనోభావాలు దెబ్బతిన్నాయేమో మేము సారీ, మీ ఒకవేళ మనోభావాలు దెబ్బతింటే మేము సారీ చెప్తామండి. అయినా కూడా మేము తప్పు చేయలేదు ఈ విషయంలో. మేము రాత్రి రాత్రి మా నాయకులకు గౌరవం తగ్గకూడదు, వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు, వీళ్ళ ముసుగులో వైసీపీ వాళ్ళు వచ్చి యాదవ సోదరులు ఎవరు రాలేదండి. యాదవ సోదరుల ముసుగులో వైసీపీ వాళ్ళు వచ్చారు. పెదకాకాని మండలం నుంచి, వెలిగండ్ల గ్రామం నుంచి ఈ జనంలో వైసీపీ వాళ్ళు వచ్చారు. చేబ్రోలు మండలం నుంచి వైసీపీ వాళ్ళు వచ్చారు. పొన్నూరు మండలం నుంచి వైసీపీ వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ మేము గమనించాము. యాదవ సోదరుల ముసుగులు వాళ్ళు వచ్చి అరాచకం చేయాలని ప్రయత్నం చేసినా వాళ్ళ ఆటలు మేము సాగనీయలేదండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మా గ్రామంలో ఎనభై తొమ్మిదిలో తొంభై శాతం ఓటింగ్ అయిందని మాకినేని పెదరత్తయ్య గారు వెయ్యి ఓట్లతో గెలిచారని ఆ రోజు తక్కెళ్ళపాడు రీపోలింగ్ పెట్టడం జరిగిందండి. రీపోలింగ్ పెడితే తొంభై ఒక్క పర్సెంట్ అయింది. ఓటింగ్ పెట్టకూడదు అన్నారు కదా, దాదాపు రెండు వేల మంది పోలీసులు తీసుకొచ్చారండి ఆ రోజు. తీసుకొస్తే ఆ రోజు జరిగిన సంఘటన తొంభై మూడు శాతం జరిగిందండి రీపోలింగ్ రోజు. రత్తయ్య గారు అయ్యారండి. మా గ్రామం ఘన చరిత్ర అది. ఏ విషయం వచ్చినా మా గ్రామంలో పౌరులందరూ గట్టిగా నిలబడతారు. మా మా గ్రామాన్ని ఎట్ట కాపాడుకోవాలో మా గ్రామ ప్రజలకు తెలుసు. ఇది ఎవరి ఎవరి వలన ఎవరి గొప్పతనం కాదు. మా పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ యువ నాయకుడు లోకేష్ బాబు గారు, మా మా నాయకుడు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు, వాళ్ళు మాకు చెప్పి మీరు తగ్గండి, మీకు మీరు తగ్గండి అని మాకు చెప్పి వాళ్ళ గౌరవం కాపాడుకోవడం కోసం మేము తగ్గాం తప్పితే ఇది ఎవరి ఘన చరిత్ర కాదు. కాదు వాళ్ళు అవును అనుకుంటే ఇక మనం చేయగలిగింది ఏం లేదు. ఇది తక్కెళ్ళపాడు అంటే తక్కెళ్ళపాడు చుట్టుపక్కల ఊళ్ళో ఎక్కడ కూడా ఊళ్ళోకి ఏ రోజు కూడా ఎవరు రాకుండా కూడా మేము ఎన్నో సందర్భాల్లో అడ్డుకున్న రోజులు ఉన్నాయి. ఇవాళ మేము ఎవరికో భయపడి మేము తగ్గింది కాదు. భవిష్యత్తులో కూడా ఒకటే చెప్తున్నాము, శ్రీకృష్ణుడి విగ్రహం మేము తీసి ఈ విగ్రహం పెట్టినా రేపు మా బ్రదర్ నందిపాటి రామయ్య గారు ఉన్నారు. ఆ రామయ్య గారు రామయ్య గారు ఉన్నారు. ఈ తీసిన విగ్రహం నెల రోజుల్లో మా రామయ్య గారి ఇంట్లో మేము ప్రతిష్ఠించబోతున్నాము. ఎందుకంటే రామచంద్ర యాదవ్ గారు చెప్పారు, సొంత స్థలంలో పెట్టుకోండి అని చెప్పారు, లైవ్ లో కూడా వచ్చింది. ఇప్పుడు మేము తీసిన విగ్రహం నెల రోజుల్లో రామయ్య గారి ఇంట్లో ప్రతిష్ఠించబోతున్నామండి. మేము దయచేసి రామచంద్ర యాదవ్ గారు ఏ రోజు కూడా వాస్తవాలు తెలుసుకోండి. మేము మీకు వ్యతిరేకం కాదు, మీ కులానికి వ్యతిరేకం కాదు. మీరు ఏదైనా కులాలకి మధ్య కొంపట్లు పెట్టడం మానుకొని మానుకొని ముందు రాయలసీమ ప్రజలకు తాగునీరు సాగునీరు అందేటట్లు చూడండి. అంతేగాని మీరు ఎలాంటి కులాల మధ్య ఉద్దేశం రెచ్చగొట్టడం అలాంటివి చేయొద్దండి. దయచేసి అలాంటి పనులు చేసి మీ గౌరవాన్ని తగ్గించుకోవద్దండి. నేను మా గ్రామం తరఫున ఇంతవరకు నేను చెప్పగలుగుతున్నాను, చెప్తాను. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని ఇక మా విషయాలు, మా గ్రామ విషయాలు మీరు తలదూర చూద్దని మీ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నానండి.
సో ఇప్పటి వరకు అయితే అన్నగారి విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో చాలా అద్భుతంగా చిత్రీకరించి దాన్ని డిజైన్ చేశారు. అయితే ఉన్న పలంగా దాన్ని తీసేయాల్సి వచ్చింది. ఎక్కడికి తరలించారు ఒకసారి చూపిస్తాను.
ఇక్కడే ఉందండి, చూపిద్దాం, అందరూ వెళ్దాం.
పదండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! సో అయితే అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని ఇక్కడ తరలించడం జరిగింది. తరలించి దీన్ని తర్వాత ఏం చేయబోతున్నారు అని తెలుసుకుందాం. ఇక్కడికైతే చాలా అద్భుతంగా ఉంది విగ్రహం. అన్నగారిని చూస్తుంటే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవాన్ చూసిన అంత చక్కగా చెక్కారు. అయితే ఈ విగ్రహాన్ని భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు?
భవిష్యత్తులో ఇది మా తమ్ముడు నందిపాటి రామయ్య గారి ఇల్లు అండి. నందిపాటి రామయ్య గారి సొంత ఇల్లు అండి, సొంత స్థలం అండి ఇది. ఆయనకి శ్రీకృష్ణుడు అంటే అపారమైన గౌరవం అండి. వాళ్ళ కొడుకుల పేరు సాయి కృష్ణ, కృష్ణాలు వచ్చేటట్టు పెట్టుకున్నాడు. ఇద్దరు పేర్లు కూడా కృష్ణాలు వచ్చేటట్టు పెట్టుకున్నాడు. ఆయనకి పది సంవత్సరాల నుంచి ఆయన చిరకాల కోరిక. ఆ కోరిక మన్నించి మేమందరం కూడా నీ కోరిక ఎట్లా ఉంది కాబట్టి మనం పెడదామని పెట్టాం తప్పితే వేరే ఉద్దేశం కాదండి. ఇప్పుడు తీసేసిన తర్వాత ఆయన ఏమన్నా అంటే వేరే వాళ్ళు వచ్చారు, మేము పెట్టుకుంటామని. కాదు కాదు, నేను పది సంవత్సరాలు నా కోరిక ఉంది, నా సొంత స్థలంలో నేను పెట్టుకుంటాను అని వచ్చారండి. ఒక నెల రోజుల్లో ఇక్కడ కూడా గుడి టైప్ లో కట్టి గుడి టైప్ లో కట్టబోతున్నామండి. కట్టి నెల రోజుల తర్వాత మేము దీన్ని ప్రారంభించుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి.
సో ప్రస్తుతం మనతో పాటు తక్కెలపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఏం చెప్తారు ఓవరాల్ సినారియో గురించి? ప్రస్తుతం అన్నగారి విగ్రహాన్ని అయితే ఇక్కడికి తరలించడం జరిగింది. ఈ ఓవరాల్ సినారియో గురించి ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. మా నా పేరు ఆర్బర్ సంపత్, తక్కెళ్ళపాడు గ్రామ పార్టీ అధ్యక్షుడిని. మేము మేమైతే మా పార్టీ గౌరవం తగ్గకూడదు, ఎవరికి రాజకీయాల్లో దీన్ని రాజకీయం చేయకూడదు అనే ఉద్దేశంతోనే మేము ఈ విగ్రహాన్ని మార్చుకోవడం జరిగింది. కొంతమంది చాలా కొంతమంది పేర్లు మెన్షన్ చేయం మేము, వాళ్ళకి చెప్తున్నాము. చాలా రాజకీయంగా వాళ్ళు చాలా వాడుకోవాలని చూశారు కాబట్టి వాళ్ళు ముందే మేము ముందే చెప్తున్నాము, దీన్ని మాత్రం రాజకీయాలకు వాడుకోవద్దు, మేము రాజకీయంగా వాడుకోకూడదు, మా పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, మా నాయకుడు చెడ్డ పేరు రాకూడదు అని చెప్పి మేము మార్చుకోవడం జరిగింది. అంతే తప్పితే ఏం మేము భయపడి కాదు, మా గ్రామం భయపడి కాదు అని తెలియజేస్తున్నాం.
గారు, మీ ఇంట్లోనే తర్వాత అన్నగారి విగ్రహాన్ని శ్రీకృష్ణ రూపంలో ఉన్నట్లు ప్రతిష్ఠించబోతున్నారు. ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు, ఎలా చూసుకోబోతున్నారు?
శ్రీకృష్ణాష్టమి చేస్తామండి. ఇంకా పూజలు చేస్తాం.
పూజలు చేస్తారు.
అదే ఉట్టి కొట్టడం కానీ అట్లాంటి కార్యక్రమాలు చేస్తాం.
ఓకే. సో అయితే ఇక్కడ మీ ఇంట్లోనే ఆ విగ్రహాన్ని ఉంచుతారు.
ఇక్కడే పెట్టేసారు. సొంత స్థలమేనండి ఇది.
సో ఏది ఇప్పుడు ఉన్న ఈ ప్రాంతంలోనే ప్రతిష్ఠిస్తారు.
ఈ ప్రాంతం మొత్తం ఇక్కడే.
Okay, right. So చూశారు కదా, అన్నగారి విగ్రహానికి సంబంధించి అన్నగారి మీద ప్రేమతో ఒక పక్క, శ్రీకృష్ణుడి మీద భక్తితో రెండింటిని కలిపి ఆ తక్కెలపాడు గ్రామ ప్రజలు వారి మీద అభిమానంతో, ఎన్టీఆర్ గారు నడియాడిన ఊరు కాబట్టి ఆయన మీద అభిమానంతో అన్నగారి విగ్రహాన్ని శ్రీకృష్ణ రూపంలో పెట్టుకొని ప్రతిష్ఠించారు. కాకపోతే కొన్ని పరిస్థితుల కారణంగా ఆ దాన్ని మార్చడం జరిగింది. అయినప్పటికీ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అన్నగారి మీద అభిమానాన్ని ఇంకా బలంగా చూసుకుంటూ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశంలో అన్నగారికి ఒక చిన్నపాటి గుడి లాంటిది నిర్మించి అన్నగారి విగ్రహాన్ని ఇక్కడే ప్రతిష్ఠించి చక్కగా ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలు అద్భుతంగా ఊరంతా కలిపి జరుపుకుంటామని తక్కెలపాడు గ్రామ ప్రజలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసన్నతో శివరాజ్ శంకర్, సుమన్ టీవీ, గుంటూరు.